భద్రాచలంలో సేవ చేస్తున్న బాలస్వామయ్య గారు.
మీ అందరికీ వందనాలు.
బాబు.
నా పేరు బాలస్వామి.
అదే.
నేను పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నేను దైవస్వరూపిలో జాయిన్ అయ్యాను. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో జాయిన్ అయిన తర్వాత అప్పుడున్న దైవస్వరూపి, అప్పుడున్నటువంటి పెద్దలు, అప్పుడున్నటువంటి నడిపింపు, అప్పుడున్నటువంటి తీరి చాలా బాగుంది. ఈ చాలా బాగున్నటువంటి తీరి నడిపింపు, ముందు అయ్యగారు చెప్పారు, రెండు నిమిషాలు బోధకి రెండు గంటలు ప్రార్థన చేశారని ఓ పాస్టర్ గారు చెప్పారు. మంచిది అది. ఇప్పుడు రెండు గంటల రెండు నిమిషాల బోధ రెండు గంటల ప్రార్థన చేసినటువంటి రోజుల్లో మేము దైవస్వరూపిలో ఉన్నాము. అప్పుడు దైవస్వరూపి అంటే నాకు చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే నేను వెళ్ళిన దగ్గరల్లా వాదించేవాడిని. నేను వెయ్యి మంది వర్కర్లో పనిచేశాను. నేను నేను ఒక గవర్నమెంట్ ఎంప్లాయీగా పనిచేసినప్పుడు వెయ్యి మంది వర్కర్లో కూడా పనిచేసినప్పుడు వెయ్యి మంది వర్కర్లు కూడా నా ప్రవర్తన చూసి నన్ను స్వామి అని పిలిచేవాడు. ఎందుకంటే నా ప్రవర్తన కాదది, దైవస్వరూపి యొక్క నియమం నిబంధనను బట్టి. ఆ విధంగా మంచి పేరు, మంచి ఆనందం పొందుకున్నటువంటి నేను కొన్ని దినాలైన తర్వాత అది మాయమైపోతూ వచ్చింది. ఎంత మాయమైందంటే ఆ రోజుల్లో దైవస్వరూపి అంటే ఎవరిని చూసిన వాళ్ళు కాళ్ళు కడిగిన నీళ్లు తీసుకుని పోవాలనేటువంటి ఒక ఉత్సాహం, సంతోషం కలిగేది. అప్పుడు మన గొల్లపూడి యోహానయ్య గారు నాకు బాగా సన్నిహితంగా ఉండేవారు. మేమిద్దరం బాగా ఫ్రెండ్షిప్గా ఉన్నట్టుగా ఉండేవాళ్ళం. నేను ఎక్కడన్నా మీటింగ్ అన్నా ఆయన ఎటన్నా పిలిచినా కూడా చాలా దగ్గరగా ఉండి వస్తూ ఉండేవాడిని నేను. ఆయన మాట తీరు అవనివ్వండి, ఆయన పద్ధతి అవనివ్వండి, ఆయన ప్రవర్తన అవనివ్వండి, నాకు ఆయనకు చాలా దగ్గరగా సంబంధం ఉన్నట్టుగా అనిపించేది. అంత చక్కగా, తేటగా, న్యాయబద్ధంగా, సత్యంగా మాట్లాడుతూ ఉండేవారు. అలాంటి మాటలు మాట్లాడుతున్న ఆయనతో సహవాసం నాకు చాలా నచ్చింది. అందులో నేను ఒక మాట అడిగి అయ్యగారిని, ఏంటంటే, అయ్యా మీరు ఇక్కడ ఉన్నారు, ఎంతమంది వచ్చినా ఆహారం కొదవలేదు, దైవ స్వరూపిలో ఇక్కడ చేయగడగిన సేవకుడు లేడేమో అనుకుంటున్నా, మరి మీరేమంటారు మరి ఒకవేళ నేను చెయ్యి కడగలేదంటే మీరు చెయ్యి చూపి చెయ్యి చూపించవచ్చు, కడిగానన్న వాళ్ళు కూడా చూపించవచ్చు. హల్లెలూయా. కాబట్టి ప్రేమ దేవుని పిల్లలారా, అంత మంచి ప్రవర్తన కలిగినటువంటి యోహాను గారితో పరిచయం కలిగి ఉన్నాము. వారు దీంట్లో ఉన్నందుకు నేను చాలా సంతోషంగా ఉన్నాను. అయితే ఈ మధ్యకాలంలో ఈ చాలా దైవస్వరూపక నడిపింపు, దాని పద్ధతిలో దానికి ఉన్నటువంటి రీజను, దానికి ఉన్నటువంటి రూల్స్, దానికి ఉన్నటువంటి రెగ్యులేషన్స్ మొత్తం కూడా మాయమైపోయాయి. ఇలాంటిది ఒక పది సంవత్సరాల ముందు జరిగి ఉంటే బాగుండేదేమో అనిపించిందండి నాకు. అందరూ చప్పట్లు కొడితే బాగుంటుందేమో అని కూడా అనిపిస్తూ ఉంది నాకు. ఒక పది సంవత్సరాలు ఇలాంటిది కానీ ముందు జరిగి ఉంటే చాలామంది గుండెలు, చాలామంది హృదయాలు చల్లబడేవేమో అనిపిస్తూ ఉందండి. ఇప్పటికైనా దేవుడు, నేను అనుకున్న ఆ అమ్మగారు మాట్లాడినప్పుడు నాకు ఒక దర్శనం వచ్చింది. ఎందుకంటే నేను దైవస్వరూపిని ఒక మంచి వ్యక్తి చేతిలో పెడుతున్నాను, అది ఇంటర్నేషనల్ లెవెల్లోకి మార్చబడబోతుంది అని ప్రభు చెప్పారు నాతో. ఆ మాట చెప్పినప్పుడు నేను చాలా సంతోషపడ్డా. ఎంత సంతోషపడ్డానంటే ఈ ఇంటర్నేషనల్ లెవెల్లోకి నడిపించగలిగిన సేవకులు ఎవరు వస్తారు అనుకున్నా.
రాము పేరు రాము పేరు రాము
కానీ ఎవరు వస్తారో అనుకుంటే అమ్మగారు ఏమన్నారంటే, మేము వచ్చిన తర్వాత, అయ్యా నేను దైవ స్వరూపిలో కానీ ఎవరి దగ్గరైనా కానీ అన్యాయంగా కానీ ఇంకొక తీరుగా కానీ ఒక్క రూపాయి నేను తినరగలేదు అని చెప్పారండి.
సుబ్బారావు ఉన్నాడు. వచ్చేసారు అన్నయ్య, వచ్చేసారు,
హల్లెలూయా.
వచ్చేసారా?
అంటే ట్రెజరర్గా పనిచేశారు. డబ్బు మొత్తం ఎవరి దగ్గర ఉంటుంది? ఎక్కడ ఉంటుంది? డబ్బు కట్టలు మొత్తం దగ్గరే పెట్టుకొని ఒక్క రూపాయి కూడా నేను వాడుకోలేదన్న పదం వాడేసరికి నిజంగా నా గుండెలో నుంచి సంతోషం ఏడ్చిందండి, దుఃఖం ఏడవలేదండి. చాలా సంతోషం అనిపించింది. కాబట్టి ఇంతకాలానికి ఒక మంచి కుటుంబం చేతిలో, దైవస్వరూపి మంచి కుటుంబం చేతిలోకి వచ్చిందని నేను సంతోషపడుతున్నా.
అయిపోయారు. ఎవరు ఎవరి పేరు రాసిన అడ్వైజర్ పిడుగురాళ్ళ ఏంటంటే అది
సంతోషపడేవాళ్ళు చప్పట్లు కొట్టవచ్చు. నేను ఎంత సంతోషపడుతున్నానంటే అంత సంతోషపడుతున్నా. ఎందుకంటే నాని బాబు మాతో బాగా సుపరిచితులు. ఆయన చిన్నప్పటి నుండి కూడా మేము ఎరిగిన వాళ్ళం. వాళ్ళు ఇష్యూ చేసుకోవటం, ప్రేమించటం కుటుంబ సమేతంగా. నేను అనుకున్న బైబిల్ ఒక మాట ఉంది కదా, దాసుడను అనే పదం వాడినప్పుడు గ్రీకులో ఆ పదాన్ని ఏం చేశారంటే, దాన్ని లోతుగా అర్థం చేసుకురావటానికి బానిస అని దానికి పేరు, దాసుడని రాసిన కాడల్లా బానిస అనే గ్రీకు పదములో నుండి తీసుకొచ్చారు. వీళ్ళు ఎప్పుడైనా కుర్చీల మీద కూర్చొని కానీ, లేకపోతే పెత్తనాలు చేసినట్టుగా కానీ, లేకపోతే హోందాతనంగా కానీ, అహంకారంగా కానీ వారు కానీ వారి పిల్లలు కానీ ఇక్కడ ఎప్పుడూ కనపడలేదండి మనకి. మీరు ఎరిగిన వాళ్ళు చప్పట్లు కొట్టవచ్చు. వాళ్ళు పని చేస్తూ ఉండేవాళ్ళు కానీ ఎవళ్ళన్నా వాళ్ళ చేతిలో ఒక బకెటో, ఒక ఇతరాకో, ఒక మంచినీళ్ళదో ఏదో ఒకటి వాళ్ళ చేతిలో ఉండేది. కానీ వాళ్ళు ఎప్పుడూ కూర్చొని మేము పెద్దయ్య గారి పిల్లలము, అంతా మా చేతిలో ఉందన్నటువంటి అహంభావం కానీ హోందాతనం కానీ వారిలో కనపడలేదు.
తీసే
అది చాలా సంతోషకరమైనటువంటి విషయం. కాబట్టి నా మట్టుకి నేను ఇది సంస్థ మారాలి, ప్రతి రెండు సంవత్సరాలు మారాలనేటువంటి విషయాన్ని మొట్టమొదటి నుంచి ఉన్నటువంటి దాన్ని ఏం చేశారంటే, నేను ఒక మాట విన్నా ఎప్పుడంటే ప నేను ఇరవై ఐదు సంవత్సరాల నాడు ఒక మాట విన్నా నేను.
నెమ్మదిగా.
ఏంటంటే ఎలక్షన్లప్పుడు ఈ పెద్ద పెద్దోళ్ళు ఉంటారు చూసారా, బాగా రౌడీలుగా ఉండేవాళ్ళు, ఏ మీ ఓట్లన్నీ మేమే వేసిన పండి, అర్థమయ్యే ఉంటుంది మీకు, మీ ఓట్లన్నీ మేము వేసాం, మీరు ఇంటికి పోండి. ఒకప్పుడు ఏం చెప్పారంటే, ఇదిగో పలానా వాళ్ళకి ఇద్దరిని ముగ్గురిని నుంచోబెట్టి పెద్దల్ని, ఇదిగో ఈయన గారిని ప్రెసిడెంట్గా నిలబెడతా ఉన్నాము, మీరు సమ్మతైన వాళ్ళు చేతులెత్తి చూపెట్టండి అని చెప్పినప్పుడు చేతులెత్తి చూపెత్తే చేతులు లెక్కబెట్టి ఎవరి చేతులు ఎవరికైతే ఎక్కువ చేతులు ఉన్నాయో వాళ్ళని ప్రెసిడెంట్గా నిలబెట్టారు. కానీ కొంతకాలం అయిన తర్వాత ఇది పోయింది, చేతటం పోయింది. రాత్రంతా కూర్చొని తెల్లారులు కూర్చొని ఆ మాట్లాడుకుని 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 మేము అందరూ అనుకుంటున్నారు కదా రేపు మారుతారట రేపు మారుతారట అని ఎక్కడోళ్ళు అక్కడ గుసగుసలు ఆడుకోవటం, ఎక్కడోళ్ళు అక్కడ ఏదో ఒకటి మాట్లాడుకోవటం, టెన్షన్ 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 టెన్షన్గా ఉంటున్నారు. అలాంటివి ఉండే సమయంలో తెల్లారాలకి ఏం మాట్లాడతారు ఏం మాట్లాడతారు ఏం మాట్లాడతారు అనుకునేటప్పటికే మీ మాటలన్నీ మేమే మాట్లాడేసాం, పొద్దున్నే అయిపోయింది, ఇక ఏమి మార్చే పని లేదు, మొత్తం ఇంటికి వెళ్ళిపోండి అనేవాడు. ఇంటికి వెళ్ళిపోయేటప్పుడు కళ్ళ నీళ్లు పెట్టుకోకుండా పోయిన సేవకులు కూడా జరగలేదండి. హల్లెలూయా. కాబట్టి ప్రేమ దేవుని పిల్లలారా, ఈ సంస్థ ఒక మంచి కుటుంబం చేతిలో పడింది. న్యాయబద్ధమైన మనసులు, మంచి మనసులు. అమ్మగారు రాత్రి నేను ఒక్క పైసా తినలేదన్న మాట మాట్లాడినప్పుడు చాలా బాధ వేసింది. ఇంత నిజాయితీ గల వాళ్ళ చేతిలో ఇది ఉండటం మంచిది అనిపించింది. మీకు అందరికి కూడా అనిపిస్తే మళ్ళీ ఒకసారి చప్పట్లు కొడితే మీకు అందరికీ కూడా అనిపిస్తే దీన్ని మనం మనం ఎప్పటికీ కూడా విడిచిపెట్టకుండా. బాబు రాత్రి ఒక మాట అన్నారు, ఏంటంటే ఇది మనం ఈ ఈ దైవ స్వరూపిని మనం అభివృద్ధి చేద్దాం. ఏమన్నారు? మేము మీ వెనకాల ఉన్నాం, మీకేం పర్వాలేదు, మేము అది మేము ఇది అని చెప్పలేదు. అట్లా చెప్పకుండా ఏమన్నారంటే మనము అన్నారు. అంటే మన అందరి మీద కూడా ఈ బాధ్యత నేసినందుకు మరొకసారి కూడా చప్పట్లు కొట్టవచ్చండి. కాబట్టి ప్రియమైన నాతోటి సేవకులారా, నేను తెలియజేసేది ఏంటంటే వారు దీన్ని ముందుకు తీసుకెళ్లాలని, న్యాయబద్ధంగా తీసుకెళ్లాలని, ఏ విధమైనటువంటి కపటం లేకుండా స్వార్థం లేకుండా పరిపాలించాలని వారి కుటుంబము ఇష్టపడ్డారు. వారు కష్టపడుతున్నారు. వారితో పాటు మనం కూడా సహకరిస్తే, ఇందాక అయ్యగారు చెప్పారు, దీన్ని పదంతలుగా పదంతలుగా చేసుకుంటూ పోదామని చెప్పి వారు అన్నారు. అందుకు కూడా మరొకసారి చప్పట్లు కొడితే నేను ఆగిపోతాను. మీ అందరికీ వందనాలు.
మాట్లాడిన దేవుని సేవకులకి ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాం.